హాయ్ అండి, అందరికీ నమస్కారం. 15 నిమిషాల పూజ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మా అమ్మగారు చెప్తారు, చూడండి అందరూ కూడా. ఈ విధంగా చేసుకుంటే 100% ఫలితం ఉంటుందండి. కావాలంటే మీరే చూడండి.
పూజా విధానం. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. ఓం ఆపదాం పహార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యాయ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీదేవికి ధ్యానించడము చేశాను. అది లక్ష్మీనారాయణ పూజ అన్నట్టు ఇది. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ కపిలాయ గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, మోదక హస్తాయ నమః, చోమరకర్ణాయ నమః, విడంబత సూత్రాయ నమః, ఈశ్వరపుత్రాయ నమః, ఓం మహాగణాధిపాయ నమః, పార్వతీ తనయాయ మహాగణాధిపాయ పుష్పం పూజయామి. ఇది విఘ్నేశ్వరుడు ప్రార్థన.
తర్వాత
ఓం కేశవాయ నమః.
ఇదేంటి?
ఓం కేశవనామాలు విష్ణుమూర్తికి ధ్యానించుట. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ వాసుదేవాయ ఓం ప్రద్యుమ్న అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ అధోక్షజాయ నారసింహ అచ్యుతాయ జనార్దనాయ ఉపేంద్ర హరియే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణుని ధ్యానించుట, రామచంద్రుని ధ్యానించడము. ఓం రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, రాజీవలోచనాయ నమః, శాశ్వతాయ నమః, జానకి వల్లభాయ ఓం జైత్రాయ నమః, జితామిత్రాయ జితకోదండకండన హనుమదాసితాయ లక్ష్మణ సీతాపతి శ్రీరామచంద్రాయ నమః. ఓం ఇప్పుడు లక్ష్మీదేవికి ధ్యానించడం.
ఓం మహాలక్ష్మీ దేవాయ నమః. ఓం శ్రీలక్ష్మీ దేవాయ నమః. ఓం వరలక్ష్మీ దేవాయ నమః. ఓం ధనలక్ష్మీ దేవాయ నమః. ఓం ధాన్యలక్ష్మీ దేవాయ నమః. అష్టలక్ష్మీ స్వరూపిణాయ నమః. పుష్పం పూజయామి. ఇప్పుడు వ్యావంగన విశేషాన్ని విశిష్టాయాం పూజా విధానం అయిన తర్వాత వ్యావంగన విశేషాన్ని విశిష్టాయాం అస్యాం శుభతిథు భగవద్ భాగవత ఆచార్య కైంకర్య రూపేణ శ్రీ లక్ష్మీనారాయణ పూజ మధ్య కర్షే అనుకోవాలి. నీళ్లు ముట్టుకోవాలి ఈ మూడో వేలుతో. యావంగన విశేష విశిష్ట భగవతాచార్య కైంకర్య శ్రీ లక్ష్మీనారాయణ పూజ సమస్త పరివార సర్వదే మంగళ శ్రీమతే నారాయణాయ నమః. అంటే నారాయణుని ధ్యానించుట. ఆసనం సమర్పయామి. ఓం రత్న సింహాసనం సమర్పయామి. అక్షతాలు వెయ్యాలి. రత్న సింహాసనం అంటే అక్షతం అంటే అతనికి ఆహ్వానం. రత్న సింహాసనం సమర్పయామి. పాదియోపాద్యం, ఇదే పాదియోపాద్యం పువ్వు పట్టుకొని నీళ్ళు వేయాలి. ఓం పాదియోపాద్యం సమర్పయామి. హస్తయర్ఘ్యం, ఓం హస్తయర్ఘ్యం సమర్పయామి. ఓం ముఖే ఆచనం. ఓం స్నానం సమర్పయామి. స్నానం అనంతరం ప్రోత వస్త్రం నక్షత్రాలు వేయాలి. ప్రోత వస్త్రం సమర్పయామి. ఓం పసుపు వేయాలి. ఓం ఊర్ధ్వపుండాం సమర్పయామి. ఓం యజ్ఞోపవేతం అక్షతాం సమర్పయామి. దివ్యశ్రీ కుంకుమ సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం పుష్పం పూజయామి. ఓం ఇప్పుడు పూజా విధానము సమర్పయామి. పూజా విధానం చేసాము. ఇప్పుడు కృష్ణుడికి ధ్యానించుకోవాలి. అష్టోత్తరం, కృష్ణ అష్టకం, కృష్ణ అష్టకం చేసుకోవాలి. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతిశి పుష్పశంకాశం హారిణి పూరశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభానం విలసితకుండలధరం కృష్ణం వందే జగత్ మందారగంధ సంము వెలిగించాలి. దీపం దర్శయామి. ధూపం వెలిగించి ధూపమాగ్రాపయామి. నమస్తుతి మహామాయ శ్రీ పీఠేశ్వర పూజితే శంకుచక్రగదాస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తుతి గరుడారుడే బాలాసుర భయంకరి సర్వపాపహరే దేవి సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి సిద్ధిబుద్ధి ప్రదాదే బుద్ధిముక్తి ప్రదాయని మంత్రమూర్తే సదాదే మహాలక్ష్మి నమోస్తుతే. అద్యంతరైతే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నేయాంశభూతే మహాలక్ష్మి స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాదుర్మహాపాపహరే దేవి ఓం మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వర జగన్మాత మహాలక్ష్మి శ్వేతాంబరధర దేవి నానా అలంకారభూషితే జగస్థితి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకం స్తోత్రం పఠేద్ భక్తిమాన సర్వసిద్ధిముక్తి రాజ్యం ప్రాప్నో సర్వ యాత్కాలే పఠే నిత్యం మహాపాప వినాశం ద్వికాలయం పఠే నిత్యం ధనదాన్ త్రికాలయం పఠే నిత్యం మహాసిద్ధ మహాలక్ష్మి. దీపధూప నైవేద్యం సమర్పయామి. ఓం జ్ఞానా స్వహ, ఓం ప్రాణా స్వహ, స్వహానా స్వహ, స్వహ సమానా స్వహ, సమానా స్వహ, ఉదానా స్వహ. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళ పాదో ప్రక్షాళ గంధోషం మహానైవేద్యం సమర్పయామి. ఓం హారతి చీల పాడుతాను.
పాడు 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 పాడు.
ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ నివాస నివాస నిత్య పరమార్థ ప్రాణనాదాయ మంగళం దత్తాత్రేయ మంగళం కురు శ్రీమన్నారాయణ శ్రీ లక్ష్మీనారాయణాయ మంగళం శ్రీదేవి భూదేవి నీలాదేవి గోదాదేవి అనంత గరుడే సర్వ ఓం గరుడాయ సర్వ విఘ్నాయ ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ మంగళం. ఓం ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఇలాగా ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఆరతి తీసుకో.